Hi, hello, welcome to our channel Vasantha Choppari, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే, మనం ముర్రజాతి బర్లని, బన్నీ బర్లని గుర్తుపట్టడం ఎట్లా, వాటి మధ్య తేడాలు ఏంటి అనే విషయం అయితే నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే వీడియో చేస్తున్నా. అంటే దాంట్లో ఏముంది వివరించడానికి అని అనుకోవచ్చు. కొత్తగా పెట్టుకునే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అనుభవం ఉన్న వాళ్ళకంటే ముర్రజాతి బర్రెలు అంటే ఏంటి, బన్నీ బర్రెలు అంటే ఏంటి అనే విషయం అయితే తెలుస్తుంది. కానీ కొత్తగా పెట్టుకునే వాళ్ళకి తెలియదు కదా, అందుకోసం వాళ్ళ కోసం తెలవడం కోసం నేనైతే ఈ వీడియోనైతే చేస్తున్నా. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమన్నా కొత్త విషయాల గురించి తెలుసుకోవాలని, దేని గురించి తెలుసుకోవాలని ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మనం ముర్రా జాతి బర్రెలు అంటే ఏంటి, ముర్రా జాతి బర్రెలని మనం గుర్తుపట్టడం ఎట్లా అని అంటే, వాటి ఫస్ట్ స్టార్టింగ్ మనం కొమ్ముల దగ్గర నుండి, హెడ్ నుండి అయితే వద్దాం. కొమ్ములు వచ్చేసి ముర్రజాతి బర్రెకి రౌండ్ అక్కడే పంత దగ్గరనే చిన్నగా రౌండ్ తిరిగేసి ఉంటాయి. అందులోకే మొత్తం పంత దగ్గర నుండి చిన్నగా రౌండ్ ఒకటి తిరిగేసి ఉంటుంది. అదే బన్నీ బర్రెలకు వచ్చేసి చూడండి, మా దగ్గర ఉన్నాయి అయితే మొత్తం బన్నీ బర్రెలు, లోకల్ బర్రెలు అయితే ఉన్నాయి. మా దగ్గర బన్నీ బర్రెలను వచ్చేసి ఏమంటామంటే గౌడు బర్రెలు అంటాం. తెలంగాణ సైడ్, మా సైడ్ అయితే బన్నీ బర్రెలని గౌడు బర్రెలుగా అయితే పిలుచుకుంటాం. చూడండి, ఇవి వచ్చేసి కొమ్ములు చూడండి ఎంత వెడల్పు నుండి పంత దగ్గర నుండి వెడల్పుగా వచ్చి ఉన్నాయి. మనకి కొమ్ము విషయంలో పర్ఫెక్ట్గా చూసి అది బన్నీ గేదెనా ముర్ర గేదెనా అని అయితే మనం ఖచ్చితంగా కన్ఫర్మ్ చేసుకోవచ్చు ఫస్ట్ వచ్చేసి. మళ్ళీ వచ్చేసి ముర్ర గేదె ఆకారం వచ్చేసి చాలా పెద్దదిగా ఉంటుంది. దాని ఆకారం చూస్తే గాంభీరంగా బాగా ఉంటుంది, హైట్ ఉంటుంది. హైట్ వచ్చేసి హైట్ ఉండి మనకైతే అది ఈ కొమ్ముల విషయానికి కొమ్ముల దగ్గర చిన్నగా తిరిగేసి అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి వాటి ముర్రా గేదెల బరువు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. బరువు అయితే చాలా పెద్దదిగా ఆకారం ఉంటుంది, బరువు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వాటి ముర్రా జాతి స్కిన్ వచ్చేసి చాలా పల్చగా పల్చగా ఉంటుంది. ఇట్లా లాగితే చర్మం దగ్గర ఇట్లా పట్టి లాగితే ఇట్లా స్కిన్ వదలుగా లూజ్గా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ బన్నీ గేదెలకు వచ్చేసి చర్మం చాలా గట్టిగా ఉంటుంది. చూడండి, ఇవి చర్మం చాలా గట్టిగా ఉంటుంది. ఇవి మాత్రం ఏంటి చూడడానికి చాలా సింపుల్గా ఓకే. కానీ ఇవి తింపి మేపుతనే పాలిస్తాయి. వీటిని ఎప్పుడు తింపాలి. తింపి మేపడానికైతే బన్నీ గేదెలు తింపి మేపడం అయితే కంపల్సరీ. నెక్స్ట్ వచ్చేసి వీటి ఆకారం చాలా తక్కువ. అతికారం చూసిర్రు కదా, మన దగ్గరనైతే గౌడు బర్రెలు, ఇవి బన్నీ గేదెలు అయితే ఎక్కువగా ఉన్నాయి. లోకల్ బర్రెలు, బన్నీ గేదెలు ఉన్నాయి. ముర్రజాతి బర్రెలు తీసుకుందామని అనుకుంటున్నాం, కానీ వచ్చేసి మేయడానికైతే చాలా ఇబ్బంది పడతాయి. ఏంటి, బన్నీ గేదెలు అయితే మంచిగా తిరిగి మంచిగా మేస్తాయి. అదే ముర్రజాతి బర్రెలు వచ్చేసి తిరిగి మేయడానికి చాలా ఇబ్బంది పడతాయి. అందుకోసం అయితే ముర్రజాతి బర్రెలు అయితే ఎక్కువగా మా సైడ్ అయితే తీసుకోవడానికి చూపెట్టారు ఇంట్రెస్ట్. ఎక్కువ బన్నీ గేదెలనే తీసుకొని పాలని అయితే ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకోసం అని అంటే బన్నీ గేదెలను ఎక్కువ ఎందుకు ఇష్టపడతారని అంటే తక్కువ రేట్లో వస్తాయి, ఎక్కువ రోజు పాలిస్తాయి. బన్నీ గేదెలు తక్కువ రోజులు తక్కువ రేటుకు వస్తుంది, ఎక్కువ రోజులు పాలిస్తాయి. అదే ముర్రజాతి బర్రెలు వచ్చేసి ఎక్కువ పాలిస్తాయి, కానీ తక్కువ రోజులు ఇస్తాయి. అవి కట్టినాయి అనుకోండి, కట్టితే కథం పాలైతే ఎగ్గొడతాయి. ఇవి కట్టినా సరే, సుడితోని ఉన్నా సరే 5-6 నెలల వరకు అయితే పాలైతే ఇస్తూనే ఉంటాయి. మన దగ్గర లోకల్ ఉన్నాయని చెప్పిన కదా, ఇక లోకల్ బర్రె అంటే ఇక ఇది చూడండి, లోకల్ నుండి ఇది లోకల్ ప్యూర్ లోకల్ బర్రె. ఈ ప్యూర్ లోకల్ బర్రె దీని నుండి ఇంజెక్షన్ చేస్తే నెక్స్ట్ మనకి బన్నీ క్రాస్ గౌడు ఇది బన్నీ గేదె. ఫుల్గా ఈ కొమ్మ అయితే ఇరిగిపోయింది కదా, సేమ్ ఇగో ఇట్లా ఇదైతే వచ్చింది. దీన్ని ఇది బన్నీ గేదె కిందికి వస్తుంది. ఇది చూసిరా హైట్ ఇట్లా, ఇవైతే ఇట్లా. అది లోకల్ ఉన్నాయి మన దగ్గర, బన్నీ గేదెలు ఉన్నాయి, ముర్రజాతి గేదెలు అయితే లేవు. తీసుకుందామని అయితే సెర్చ్ చేస్తున్నాం, తీసుకోవాలి. ఒక రెండు తీసుకొని చూస్తే దాంట్లో కూడా ఎట్లుంది ఇన్కమ్ అనేది అయితే అర్థమవుతుంది కదా మాకు కూడా. ఓకేనా? ఒకవేళ ఈ ముర్రజాతి బర్రెలు ఉన్న వాళ్ళు వాటిలలో ఇంకా ఎట్లున్నాయి మంచిగా ఉంటే తప్పకుండా ఈ వీడియో చూస్తే చెప్పండి మాకైతే, షేర్ చేయండి. ఓకేనా? షేర్ చేస్తే చూస్తాము. వాటిలో ఎక్కువ ఎట్లుంటుంది బెనిఫిట్ అనేది అయితే తెలుసుకోవాలని ఉంది బాగా. అది కూడా ఒక ప్రాసెస్, అది చేయాలని ఉంది. వాటిలో కూడా ఫీడింగ్ పాలు ఎట్లా ఉంది, వాటి మీద ఆదాయం ఎట్లా వస్తుంది అనేది అయితే తెలుసుకోవాలని ఉంది. అయ్యో చూసిర్రు కదా, ఇది బన్నీ గేదె కిందకి వస్తుంది. పొదుగు చూడండి, పొదుగు కూడా కాళ్ళ మధ్యలోనే ఇట్లనే ఉంటుంది. వాటి కలరు షైనింగ్గా హైట్ కలర్ అయితే ప్యూర్ బ్లాక్ ఉంటుంది అని చెప్పిన కదా, ముర్రజాతి బర్రెలు అయితే ప్యూర్ బ్లాక్. ఇక ఇవి వచ్చేసి చాలా కలర్లలో ఉంటాయి, చాలా కలర్లు, రెడ్ కలరు, బూడిద కలరు ఎక్కువ. వీటి తోలు కూడా మందంగా చాలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఆకారం వచ్చేసి మొత్తం ఏంటి త్రికోణ ఆకారంలో ఉంటుంది ముర్రా జాతి బర్రె. మా సేమ్ కొంచెం వెనకాల బ్యాక్ మొత్తం వెడల్పుగా ఉంటుంది, ముందుకు వచ్చేసరికి సన్నగా ఉంటుంది. అదైతే మొత్తం అంత సైజులో అంత ఆకారం, దాని ఆకారాన్ని బట్టి అయితే దాని షేప్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మన ఇది బన్నీ గేదె వచ్చేసి సిలిండర్ ఆకారం, అంటే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఒకేలాగా, కొంచెం ఎక్కువగా అందులో ప్యూర్ కొంచెం బన్నీ, అందులో గౌడు అయ్యేది ఉంటే అవి కూడా కొంచెం లైట్గా ముర్రా జాతి అంతా ఏర్పడాయి ఆకారం. కానీ ఇవి కూడా కొంచెం త్రికోణాకారంలో ఎక్కువ పాలు, ఎక్కువ వాటికి కండ పట్టి ఉన్న వాటికైతే వాటికి కూడా ఈ ఆకారం కనిపిస్తుంది. కానీ ముర్రా జాతి బర్రె అంత ఆకారం అయితే కనిపించదు చూడండి. నెక్స్ట్ వచ్చేసి వీటి తోకలైతే ఇక వీటి చూడండి ఎంత కొంచెం దీనంతా ఇది ఎంత హైట్ ఉందో అంతే ఉంది కదా. అది మాత్రం ముర్రజాతి బర్రెలు మాత్రం చూసిన తోకనైతే హైట్ ఎంత హైట్ ఉంటుందో ఆ తోక కూడా అంత పొడుగ్గా అట్లా ఉంటుంది, మంచిగా ఉంటుంది చాలా. కలర్ అయితే ఆ కలర్ చూస్తేనే ఇట్లా షైనింగ్ మెరుపులాగా, బ్లాక్ కలరు మెరుపులాగానైతే చాలా వస్తూ ఉంటుంది. కలరింగ్ అయితే సూపర్గా ఉంటుంది. అవి చూడడానికి అందంగా పాల కోసానికి అయితే అవి బెటర్. కానీ మన ఇక్కడ వాతావరణాన్ని తట్టుకోవడానికి ఎండకు ఎంత మన బర్రెలు వచ్చేసి ఎండకైనా బన్ని గేదెలు ఎండకైనా వానకైనా దేనికైనా ఎంత కొంచెం ఎక్కువైనా కొంచెం నీళ్లు పెట్టడం అటు ఇటు గడ్డేయడం ఏమి లేట్ అయినా ఏదైనా కొంచెం తట్టుకునేంత శక్తి వీటికి ఉంటుంది. కానీ మా ముర్రజాతి బర్రెలకైతే కంపల్సరీ ఎండ కొంచెం ఎక్కువైనా తక్కువైనా అవి తట్టుకోవడం మాత్రం చాలా కష్టంగా ఉంటాయి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకో విషయం వచ్చేసి పొదుగు దగ్గర దానికి లూజ్ పొదుగు ఉంటుంది ముర్రజాతి బర్రెకి. అదే బన్నీ గేదెలకు వచ్చేసి మధ్యలో పొదుగు ఉంటుంది, బండ పొదుగులాగా ఉంటుంది, అంతేనా. నెక్స్ట్ వచ్చేసి వాటి మొహంలోనే ఇవి చూడడానికి కొంచెం ఎంత గాంభీరంగా ఎట్లా కనిపిస్తున్నాయి చూసిరుగా, ఎట్లా కనిపిస్తాయి. అదే ముర్రజాతి బర్రెలు అయితే చాలా అందంగా సెన్సిటివ్గా మంచిగా ఉంటాయి. కొమ్ము మాత్రం అక్కడక్కడే దగ్గరగా తిరిగి ఉంటుంది. అట్లా మనం ముర్రజాతి బర్రెలని బన్నీ బర్రెలని అయితే గుర్తుపట్టచ్చు, మనం చెప్పుకోవచ్చు. పాల కోసానికి ఏదైనా కానీ మనం చూసుకోవడానికి ప్రతిదీ వాతావరణం తట్టుకోవడానికి ఫస్ట్ ఫస్ట్ కొత్తగా వేసుకునే వాళ్ళకి, కొత్తగా తీసుకునే వాళ్ళకైతే బన్నీ గేదెలు బెటర్. తర్వాత ముర్రజాతి బర్రెలు కూడా తీసుకోవచ్చు. ఎందుకు అంటే ఇందులో ఉంటుంటుంటుంటే నెక్స్ట్ స్టెప్కి ముర్రజాతి బర్రెలకైతే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఎక్కువ పాల ఇంప్రూవ్మెంటు ఆకారం అవసరం లేదు, ఎట్లా అవసరం లేదు, ఓన్లీ పాలే కావాలంటే జఫ్రాబాదు. అవి మేమైతే ఇప్పుడు మన దగ్గర లోకల్ ఉన్నాయి, బన్నీ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ముర్రా, జఫ్రాబాద్, ఈ రెండు సీడ్స్ మేము ఇంప్రూవ్ చేయాలి, తీసుకొచ్చుకోవాలని అయితే చాలా ఆసక్తిగా ఉంది. కానీ అమౌంట్ మనీతోని ప్రాబ్లం కదా, అది చూద్దాం, చూడాలి. చిన్న దుడ్డలనన్నా కనీసం ఒక 20-30 వేలైనా పెట్టి చిన్న దుడ్డలనైనా తీసుకొచ్చుకోవాలని అయితే ఉంది. ఇవండి వీటిలో బన్నీ గేదెలకి ముర్రజాతి గేదెలకి వచ్చేసి డిఫరెన్స్ అయితే ఇట్లా ఉంటాయి. ఎలాంటి ఎంచుకోవాలంటే కూడా నేను ఫస్ట్ ఫస్ట్ కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఈ ఫీల్డ్లోకి అయితే బన్నీ గేదెలు బెటరు. ఆల్రెడీ ఉంటే ముర్రజాతి బర్లను కూడా తీసుకొచ్చుకొని పాలు ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ ఆదాయం అయితే సంపాదించుకోవచ్చు. చాలా సేలింగ్ కూడా మంచిగా అవుతాయి. ఫ్యాట్ కూడా ఓకే. పాలు ఎంత ఇస్తే అంత ఫ్యాట్ అయితే మనం ఇక అరుసుకున్న తీరు పాలు ఇస్తూ ఉంటాయి. ఫ్యాట్ కూడా కవర్ అవుతుంది. ముదురు పాలు లేత పాలు కలిస్తే ఫ్యాట్ అయితే కవర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకా మోర్ వీడియోస్ కావాలి అని అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఈ విషయం గురించి చేయండి అక్క అని. ఓకేనా? తప్పకుండా చివరి వరకు చూసినందుకైతే చాలా thanks. మళ్ళీ ఇంకో వీడియోతో తెలియని విషయాల గురించి తెలుసుకోవడానికి మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఓకేనా? బాయ్.